నమస్కారం అండి. నా పేరు జానకి, మాది మిర్యాలగూడ, నల్గొండ డిస్టిక్ నుండి వచ్చిన బ్రహ్మర్షి సుభాష్ పత్రీజీ గారికి ఆత్మ ప్రణామాలు. పది సంవత్సరాల క్రితం నా ఆరోగ్య సమస్యల కారణంగా ఆర్థరైటిస్, సోరియాసిస్ ఆర్థరైటిస్ అనే ప్రాబ్లం వలన చాలా సఫర్ అయ్యాను. అలోపతి, హోమియోపతి, ప్రకృతి వైద్యం ఇవన్నీ తీసుకుంటూ చాలా రోజులు ఈ స్ట్రగుల్ ఫేస్ చేసిన ఈ ఆరోగ్య సమస్యల మీద, కానీ ఎటువంటి ఫలితం లేదు. తర్వాత మాకు తెలిసిన ఒక అక్క పిఎంసి ఛానల్లో ధ్యానం వీడియోలు వస్తున్నాయి, ఆ వీడియో చూస్తూ నువ్వు ధ్యానం చేసుకున్నట్లయితే నీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా నయమవుతాయని చెప్పడం జరిగింది. అప్పుడు నేను ఆ పిఎంసి ఛానల్ వీడియోలు ఆన్ చేసుకున్నప్పుడు పత్రిజీ గారి వీడియోలు చూడడం జరిగింది. అందులో ఆయన చెప్పినటువంటి శ్వాస మీద విద్య అనే కాన్సెప్ట్ మీద నేను విన్నప్పుడు వర్తమానంలోనే ఉండాలి మీరు, భవిష్యత్ కాలం భూతకాలంలో ఉన్నట్లయితే మీకు ఆలోచనల వల్ల ఈ ఆరోగ్య సమస్యలు రావడం జరుగుతాయి. ఈ ఆరోగ్య సమస్యలు తగ్గాలంటే ఆలోచనలని శూన్యం చేయండి. శూన్యం చేసినట్లయితే మీకు ఆటోమేటిక్గా సమస్యలన్నీ తగ్గిపోవడం జరుగుతుంది, వర్తమానంలో ఉండవని చెప్పడం జరిగింది. తర్వాత అందులోనే కొన్ని అనుభవాల వీడియోలు చూడడం, తర్వాత గైడెడ్ meditation వీడియోలు చూడడం, సార్ గారి ఫ్లూట్ మ్యూజిక్ వీడియోలు చూస్తూ శ్వాస విద్యను ఇంట్లోనే చేసుకునేదాన్ని. తర్వాత ఈ ఆరోగ్య సమస్యలు ఒక ఫిఫ్టీన్ డేస్ నిజమా అబద్ధం అనే ఒక కాన్సెప్ట్లో ఉండి నేను నమ్మకుండా చేయడం వల్లనో ఏమో ఒక పదిహేను రోజులు నాకు ఎటువంటి రిజల్ట్ కనపడలేదు. తర్వాత అందులో సంకల్ప ధ్యానం అనే కాన్సెప్ట్లో మీరు దేన్నైతే తగ్గాలని కోరుకుంటున్నారో అది సంకల్పం పెట్టుకొని ఆ వీడియోని ఒకటే ఒకటే దాని మీద ఉండాలి, నమ్మాలి, పూర్తిగా విశ్వసించాలి ఈ విద్యని, అప్పుడే మీకు దానివల్ల పూర్తి ఫలితాలు వస్తాయని చెప్పడం జరిగింది. అలాగే నేను పూర్తిగా విశ్వసించి ఎప్పుడైతే నేను చేయడం జరిగిందో అప్పుడు నాకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నా ఆరోగ్య సమస్యలు నయం అవ్వడం జరిగింది. ఒక పదిహేను రోజులు చేసిన తర్వాత నలభై ఒక్క రోజు మండలంగా చేయమని చెప్పారు. ఒక పదిహేను రోజులు నేను చేసిన తర్వాత నాకు అందులో సైట్ ఉండేదండి, నాకు లాంగ్ సైటు షార్ట్ది రెండు ఉండేది. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత నాకు కనిపించడం జరుగుతుంది, సైట్ తగ్గిపోవడం జరిగిపోయింది, పూర్తిగా పూర్తిగా నయమైంది. ఇప్పుడు నేను వాడుతున్నాయని రీడింగ్ గ్లాసులు అండి, జస్ట్ అంతే తగ్గిపోయింది. తర్వాత నాకు కొన్ని రోజులు ఇంకా కొద్ది రోజులు చేసిన తర్వాత ముక్కు సమస్య ఉందండి, నాకు సైనస్ ప్రాబ్లం ఉండేది. ఆ సమస్య కూడా నాకు కొద్ది రోజుల తర్వాత శ్వాస ఫ్రీగా తీసుకోవడం జరుగుతుంది ఎందుకు అనేది అప్పుడు నేను గమనించుకున్నా. నాకు నేనుగా గమనించుకున్న తర్వాత నాకు ఈ ధ్యానంలో నాకు ముక్కు సమస్య కూడా తీరిపోయిందని అర్థమైంది. తర్వాత చెవి సమస్య ఉండేది, నాకు ఒక శబ్దంలాగా వినిపెడుతుండేది ఎప్పుడు కూడా. శ్వాస చేస్తూ చేస్తూ ఉండగా కొన్ని రోజుల తర్వాత నాకు ఆ చెవి సమస్య పోవడం జరిగింది. పూర్తిగా నమ్మిన నలభై ఒక్క రోజులు అయిపోయేసరికి దాదాపుగా నాకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గిపోవడం జరిగింది. తర్వాత మిగతా వీడియోలు చూస్తున్నప్పుడు, గురువు గారి వీడియోలు చూస్తున్నప్పుడు ఇంకా నువ్వు ధ్యానం చేస్తూ చేస్తూ స్వాధ్యాయం చేయమని చెప్పడం జరిగింది ఆ వీడియోలో. ఆ స్వాధ్యాయం కోసం నేను పుస్తకాలని ఎక్కడ దొరుకుతాయి నాకు తెలియదు కదా అని నేను అనుకుంటున్న సమయంలో నాకు తెలిసిన మాస్టర్స్ ఇద్దరు కనపడి ఇట్లా బుక్స్ స్వాధ్యాయం చేయాలనుకుంటున్నాను, నాకు బుక్స్ కావాలి అని చెప్పిన. నేను ఏవైతే పత్రీజీ గారు చెప్పిన బుక్స్ చదవాలనుకున్నానో ఆ బుక్స్నే వాళ్ళు నాకు గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అది ఒక మెరాకిల్ నాకు. తర్వాత బుక్స్ చదువుతూ ఉన్న తర్వాత గురువు గారు చెప్పింది ఏంటంటే సమ్ గ్రూప్ meditation చేయాలని చెప్పారు. గ్రూప్ meditation చేస్తే ఇంకా రిజల్ట్ ఎక్కువ ఉంటదమ్మా అని చెప్పారు. అప్పుడు మాకు తెలిసిన వాళ్ళతో కలిసి ధ్యానం గురించి ప్రచారం చేస్తూ ఒక్కొక్కరిని ఇద్దరిని అట్లా కూర్చోబెట్టుకొని నేను గ్రూప్ meditation చేయడం జరిగింది. గ్రూప్ meditation చేస్తూ చేస్తూ ఉండగా మనకి ఎక్కడైతే పెయిన్ ఉంటుందో అక్కడ శ్వాసని పెట్టి గమనించండి, తగ్గిపోవడం జరుగుతుంది అనే వీడియో నాకు రావడం జరిగింది మెసేజ్. ఇక్కడ చేస్తూ చేస్తూ ఉండగా నాకు ఆర్థరైటిస్ పెయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తగ్గిపోతూ రావడం జరిగింది. చాలా వరకు నా ఆరోగ్య సమస్యలు పూర్తిగా నయమైనాయి. తర్వాత గురువుగారు ఏవైతే చెప్పారో పిరమిడ్స్ దగ్గర సజ్జన సాంగత్యం చేయాలి అని చెప్పారు ఒక వీడియోలో. ఆ వీడియో విన్న తర్వాత నేను పిరమిడ్ meditation వెళ్ళడం జరిగింది. ఆ meditation ఒక్కరుగా ఇద్దరు ముగ్గురు చేసిన దానికన్నా కూడా మూడు రెట్లు నాలుగు రెట్లు ఎనర్జీస్ ఎక్కువ రావడం గమనించడం జరిగింది. తర్వాత ఒక్కొక్కరి సమస్యలు ఏవైతే ఉన్నాయో అక్కడ సజ్జన సాంగత్యంలో మాట్లాడుకోవడం జరిగింది. ఎంతమంది ఉన్నా సరే ఒక నెగటివ్ మాట కూడా వినపడదు ధ్యానంలో. ఎక్కడ కలిసినా సరే పాజిటివ్ ఎనర్జీ, పాజిటివ్, ఏ సమస్య వచ్చినా పాజిటివ్గా తీసుకోవడం జరుగుతుంది. ఆర్థిక సమస్య కూడా మాకు ఏర్పడింది. దాని నుంచి మేము చాలా వరకు డిప్రెషన్కి పోయే పరిస్థితికి వచ్చింది. ఈ ధ్యానం ద్వారానే ధ్యానం చేస్తూ చేస్తూ ఆ ఆ సమస్యని అధిగమించడం జరిగింది. తర్వాత వచ్చేసి ఇప్పటివరకు పిరమిడ్ ఎక్కడ మేము చూడలేదు. ఈ గురువుగారు చెప్పారు పిరమిడ్స్ చూడాలనుకున్నాం. ఆ పిరమిడ్స్ తిరుమల సాగర్లో తిరుమల పిరమిడ్ ఓపెనింగ్కి ఫస్ట్ టైం పోయినాం. అక్కడ ఆ పిరమిడ్ దగ్గరికి పోయినప్పుడు ఆ ఎనర్జీస్ తీసుకున్నప్పుడు తెలిసింది ఇంకా పిరమిడ్లో ఎనర్జీ ఎంత ఎక్కువగా ఉంటుంది, అక్కడ తీసుకోవడం వల్ల ఎంత పాజిటివ్గా మనం ఉండగలుగుతాం, ఏ దాన్నైనా ఎంత పెద్ద సమస్యనైనా సరే మనం సాల్వ్ చేసుకోగలం, మనలోనే ప్రతి ప్రశ్నకి మనలో జవాబు ఉంటుందని చెప్పిన సార్ మాట యథార్థం అనేది అక్కడ నేను నమ్మడం జరిగింది. అప్పటి నుంచి నేను కూడా నా తోటి వాళ్ళందరికీ ధ్యానం యొక్క ప్రచారం చేస్తూ రావడం జరిగింది. పిరమిడ్కి నా ద్వారా ఒకరు ఇద్దరిని motivation చేసి అక్కడి వరకు నా ద్వారా తీసుకురావడం జరిగింది. చాలా మంది చాలా బాగుందని చెప్పడం చాలా సంతోషాన్ని కలిగించింది. మీరు కూడా మన మాలాగానే ఈ సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యల నుంచి బయటపడాలనుకుంటే ధ్యానంలో పరిష్కారం ఉందనేది నమ్ముతారు. ఎప్పుడైతే ఆర్థరైటిస్ వల్ల నేను నడవలేకుండా ఉన్న సిచ్యువేషన్లో నాకు గైడెడ్ meditation లో హీలింగ్ మాస్టర్స్ వస్తారు. ఆ మాస్టర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి మీరు పూర్తిగా సరెండర్ అవ్వండి, సరెండర్ అయినప్పుడు మీకు అక్కడ నయమవుతాయి అని చెప్పిర్రు. నేను ఆ meditation లోనే కూర్చున్నప్పుడు నిజంగానే వాళ్ళు చెప్పినట్టు నా పూర్తిగా నమ్మి నేను సరెండర్ అవుతున్న మాస్టర్స్ అని వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు నన్ను హాస్పిటల్ థియేటర్కి స్ట్రక్చర్ మీద తీసుకుపోవడం, అక్కడ నాకు ఆపరేషన్ చేయడము, తర్వాత meditation అయిపోయిన తర్వాత నేను లేచి చూస్తే అసలు నడవడం వచ్చేసింది. అప్పటి వరకు నేను ఎవరో ఒకళ్ళు సహాయం లేనిది నడవలేని పరిస్థితిలో ఉండేదాన్ని. కానీ ఆ మాస్టర్స్ ఎప్పుడైతే నాకు హీలింగ్ చేయడం జరిగిందో అప్పుడు నేను లేచి చూసుకుని నడిచితే మంచిగా నడుస్తున్నా, నార్మల్ స్థితిలోకి వచ్చేసిన. అసలు నేను నమ్మలేకపోయినా, మెరాకిల్ జరిగింది అప్పుడు నా జీవితంలో. అందుకే పూర్తి విశ్వాసంతో ధ్యానంలో ఉండడం జరిగింది. ధ్యాన ప్రచారంలో పాల్గొనడం జరిగింది. డిసెంబర్ ట్వంటీ ట్వంటీ త్రీలో నాకు ధ్యానంలోకి రావడం స్టార్ట్ అయ్యి ఆ వీడియో చూస్తున్నప్పుడు నలభై ఒక్క రోజులు కంటిన్యూగా చూడాలని చెప్పడం జరిగింది, ధ్యానం చెయ్యాలని జరిగింది. అప్పుడు ఆ వీడియో చూస్తున్నప్పుడు ఫస్ట్లో ఎట్లా ఉండేదంటే నాకు నా శరీరంలో ఒక భాగం ఇంకొక భాగం టచ్ చేసినా కూడా ఒక పది నిమిషాల నుంచి ఇరవై నిమిషాల వరకు కంటి నుంచి నీళ్లు ఆ బాధతోని వచ్చేయి. అలాంటి సిచ్యువేషన్లో కూడా ఆ ధ్యానం స్టార్ట్ చేసిన మొదటి రోజు ఒక్క ఐదు నుంచి పది నిమిషాలు చేయంగానే విపరీతమైన శరీరంలో పెయిన్లు వచ్చేవి. చేయలేకపోయేదాన్ని, మళ్ళీ కళ్ళు తెరిచేదాన్ని. తర్వాత మళ్ళీ పడుకొని అనుభవాల వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి పక్కన పెట్టుకుని ఆ వీడియోలు వినేదాన్ని నా యొక్క will power పెంచుకోవడానికి. వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళు చాలా చాలా పెద్ద పెద్ద సమస్యలతోని ఈ ధ్యానంలోకి వచ్చినప్పుడు నయమైనాయి అని చెప్పడం జరుగుతుంటే నాకెందుకు నయం కాదు, నేను చేస్తా అని చెప్పేసి నాలో నేనే ధైర్యాన్ని తెచ్చుకొని నెక్స్ట్ టైం చేసినప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్, మళ్ళీ తర్వాత ట్వంటీ మినిట్స్ అలా పెంచుకుంటూ పెంచుకుంటూ నా సాధన రోజులో ఒక పది నుంచి పన్నెండు గంటలు అనుభవాల వీడియోలు అయితేంది, ధ్యాన సాధన అయితేంది, రోజులో పది పన్నెండు గంటలు నేను దీని మీదనే ఉండేదాన్ని. అప్పుడు ఏ ఎటువంటి పనులు చేసేదాన్ని కాదు. ఈ నొప్పుల వల్ల లేవాలన్నా కూర్చోవాలన్నా అసలు చాలా చాలా పెయిన్ ఉండేదనమాట. ఎప్పుడైతే అలా ఉందో ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తగ్గడం స్టార్ట్ అయింది. అసలు ఎంత హ్యాపీ అంటే కోట్లు సంపాదించినా కూడా అంత సంతోషం ఉండేది కాదేమో. ఆరోగ్యం నుంచి ఒక్కొక్క సమస్య తగ్గిపోతున్నప్పుడు ఆ సంతోషం చెప్పలేనిది, వెలకట్టలేనిది. దాని ద్వారా నేను సాధన పెంచుకుంటూ నలభై ఒక్క రోజుల వరకు వచ్చేలోపు కంటిన్యూగా గంట గంట ఇరవై నిమిషాల వరకు సాధన చేయడానికి వచ్చేసింది. నా శరీరం సహకరించడం జరిగింది. అదేవిధంగా అనుభవాలలో మనకి ఏదైతే మాస్టర్స్ వచ్చి హీలింగ్ చేయడం జరిగింది, కంటి సమస్యలు తగ్గిపోవడం జరిగింది. నాకు చెవి సమస్య ఉండేది, అది తగ్గిపోయింది. ముక్కు సమస్య ఉండే, అది తగ్గిపోయింది. అసలు నేను ఆశ్చర్యపోయినా, ఎన్ని మెడిసిన్స్ తీసుకున్నా కూడా నయం కాని ఈ జబ్బులన్నీ చాలా వరకు ఒక్కొక్కసారి హాస్పిటల్లో మందులు వాడుతుంటే సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయని భయం వేసి మెడిసిన్ వాడడానికే భయం వేసేది అసలు. కానీ ధ్యానంలో ఒక్క సమస్య కోసం అని ధ్యానం చేస్తే అన్ని సమస్యలకి పరిష్కారం ఇక్కడే ఉందని తెలిసింది, మనలోనే ఉంది. ప్రశ్న ఎక్కడైతే ఉందో జవాబు అక్కడే ఉందని పత్రిజీ గారి మాటలు విన్నప్పుడు ఏదైతే ఈ మెరాకిల్స్ జరిగినాయో అప్పుడు అర్థమైంది, నిజమే కదా, మన సమస్యకి మనమే కారణమైన, మన సమస్యకి మనమే సమాధానం అని పత్రిజీ గారు చెప్పిన అది వాస్తవం అని నాకు రుజువైంది. నేను ధ్యానం ద్వారా తెలుసుకున్నాను, అందరికీ చెప్పడం కూడా జరిగింది. తర్వాత ఈ క్లాసులు ఎప్పుడైతే ఈ మాస్టర్స్వి విన్నామో అందులో న్యూటన్ మాస్టర్, లక్ష్మీ మాస్టర్స్వి, రాము ఓయు రాము మాస్టర్స్వి, వంశీ మాస్టర్వి, కర్మ విపాక ధ్యానం, స్పిరిచువల్ టాబ్లెట్స్ జీకే మాస్టర్వి, ఇవన్నీ వీడియోలు విన్నప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనం దాన్ని ధ్యాన విద్య అని అందుకనే నేను చెప్పడం జరిగింది. శ్వాస మీద ధ్యాస అనేది మెయిన్ కాన్సెప్ట్. కాకపోతే అందులో ఇవన్నీ విడివిడిగా మనకి ధ్యాన విద్యలు ఉన్నాయన్నమాట. మనకి ఏ సమస్యకి ఎవరి దగ్గర సొల్యూషన్ ఉందనుకుంటే ఆ మాస్టర్స్ది నేను వినేవాళ్ళను. ఒక్కొక్కసారి ఏమేదంటే నాకు ఒక క్వశ్చన్ వచ్చేది, ఆ దానికి ప్రశ్న వేసుకొని లోపల ప్రశ్న వేసుకుంటే నీకే సమాధానం వస్తుందని ఆ వీడియోలోనే నాకు సమాధానం దొరికేది. నీకు ఏదైనా సమస్య ఉందనుకో, నీకు ఆ దానికి నాకు ఈ సమస్య ఉంది, నేను ఎవరిని అడగాలి, ఎక్కడ పుస్తకాలలో దొరుకుతాయి అని నాకు ఒక్కొక్కసారి క్వశ్చన్ వచ్చేది. తర్వాత నాకు కావాల్సిన కరెక్ట్గా సమాధానం ఎందులో ఉందో దానికి సంబంధించిన వీడియోనే నాకు వచ్చేది. అందులో ఆ వీడియో వినేదాన్ని, అవును కదా సమాధానం ప్రశ్న ఎక్కడుందో సమాధానం అక్కడే ఉందని నేను పూర్తిగా నమ్మడం జరిగింది. నా ఆరోగ్య సమస్యలు చాలా చాలా వరకు మెరుగైంది. నేను ఇంటి దగ్గర లేవలేని పరిస్థితిలో ఉన్న నేను ఒక్క సంవత్సరం కాలంలో శ్వాస మీద ధ్యాసనే కాకుండా, ధ్యానం చేయడమే కాకుండా స్వాధ్యాయం చేయడం జరిగింది. గ్రూప్ meditation రావడం జరిగింది, పిరమిడ్స్కి రావడం జరిగింది. ఇక్కడ మిర్యాలగూడ నుంచి రెండు వందల యాభై కిలోమీటర్లు ఉన్న కర్తాలకు వచ్చి పదకొండు రోజులు అక్కడ ఉండి నేను పిరమిడ్లో ధ్యానం చేయడం జరిగింది. ఆ పిరమిడ్లో ధ్యానం చేసినప్పుడు ఫస్ట్ రెండు రోజులు నాకు ధ్యానం కుదరలేదండి. రాము మాస్టర్ది, ఓయు మాస్టర్ది క్లాస్ వినడం జరిగింది అక్కడే నేను. ఆ మాస్టర్ మీరు ఏదైతే సంకల్పం పెట్టుకొని కూర్చుంటారో అది జరిగి తీరుతుందని చెప్పడం జరిగింది ఆ క్లాసులో. నేను ఫస్ట్ రోజు మళ్ళీ ఆ క్లాస్ విన్న తర్వాత పిరమిడ్లో కూర్చొని రెండు గంటల వరకు నాకు ధ్యానంలో బయటికి రాకుండా కూర్చోవాలి, నేను ఎటువంటి డిస్టర్బెన్స్ జరగొద్దు అని సంకల్పం పెట్టుకొని కూర్చున్నానండి. కరెక్ట్గా రెండు గంటల వరకు నాకు ఎటువంటి డిస్టర్బెన్స్ రాకుండా ధ్యానం కుదరడం జరిగింది. తర్వాత మళ్ళీ తెల్లారి ఇంకొక రోజు, మరుసటి రోజు సారు మాటల్లో మూడు గంటలు ఖచ్చితంగా మ్యూజిక్ meditation ఉంటుంది, మూడు గంటలు ఖచ్చితంగా చేయాలని చెప్పారు. ఈ రోజు నా సంకల్పం మూడు గంటలు పెట్టుకొని చేయాలని నేను సంకల్పం పెట్టుకొని పిరమిడ్లో కూర్చోవడం జరిగింది. నాకు ఖచ్చితంగా మూడు గంటలు ధ్యానం కుదిరిందండి. అంత మెరాకిల్ అంటే సంకల్ప శక్తి అనేది చేసినట్లయితే ఖచ్చితంగా జరిగి తీరుతుంది ధ్యానంలో. సంస్థ నారాయణపురంలో ఇరవై నాలుగు గంటల మౌన ధ్యానం లక్ష్మి గారు చేయడం జరిగింది. ఆ ప్రోగ్రాంకి వెళ్ళి ఆ ప్రోగ్రాంలో ధ్యానంలో పాల్గొనడం జరిగింది. తర్వాత మిర్యాలగూడలో శాకాహార ర్యాలీ జరిగింది, ఆ ర్యాలీలో కూడా పాల్గొనడం జరిగింది. అలాగే భీమవరం రాజ్యలక్ష్మి మేడం గారు వన్ డే వర్క్ షాప్ పెట్టారు మిర్యాలగూడలో, ఆ వర్క్ షాప్ కూడా వెళ్ళడం జరిగింది. గ్రూప్ మెడిటేషన్లు, గ్రూప్ సజ్జన సాంగత్యాలు పాల్గొనాలని పత్రిజీ గారి యొక్క మెసేజ్ వినడం వలన ఈ ప్రోగ్రామ్స్ అన్నిటిలో నేను పాల్గొనడం జరిగింది. మెయిన్ సేవకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ధ్యానం కన్నా సేవలోనే మీకు ఎక్కువ ఎనర్జీ వస్తుంది, ఆ సేవ ద్వారా ఆత్మ సంతృప్తి చెందుతారు అని చెప్పడం జరిగింది. అందుకే ఆ మెసేజ్ ఎప్పుడైతే తీసుకున్నానో అప్పటి నుంచి ఈ ప్రోగ్రామ్స్ నేను ధ్యానంలోకి వచ్చిన తర్వాత, నేను నడవడం అనే ప్రాసెస్ జరిగిన తర్వాతనే ఈ ప్రోగ్రామ్స్ అన్నిటినీ వన్ బై వన్ నేను వెళ్ళడం జరుగుతూ వచ్చింది. అదేవిధంగా శాకాహారం తీసుకోవాలి అనే పత్రిజీ యొక్క కాన్సెప్ట్ ఏదైతే ఉందో దాన్ని నేను ఏ రోజైతే ధ్యానంలోకి వచ్చానో అదే మొదటి రోజు నుంచి నేను శాకాహారంలోకి మారిపోవడం జరిగింది. మాంసాహారం తీసుకున్నప్పుడు ఉన్నప్పటికన్నా శాకాహారం తీసుకున్నప్పుడు మన ఆరోగ్యం చాలా బాగుంటుంది, తేలిగ్గా ఉంటుంది. ఏ పని చేసినా కూడా అందులో మనం చాలా యాక్టివ్గా ఉండడం జరుగుతుంది, చాలా సంతృప్తిగా ఉంటుంది, శారీరకంగా మనకి చాలా బాగుండడం జరిగింది. అందుకనే అందరూ కూడా శాకాహారం తీసుకోవాలని మా వైపు నుంచి కూడా చెప్పడం జరుగుతుంది. శ్వాస మీద ధ్యాస, ధ్యానము చేయండి అందరూ. నేను చివరిగా చెప్పాలనుకునేది అందరూ కూడా ధ్యానం చేయండి, స్వాధ్యాయం చేయండి. అంటే పుస్తకాలు, ధ్యానానికి సంబంధించిన పుస్తకాలు ఉన్నాయి, అందులో నుంచి మీరు మెసేజ్ ఉంది, మీకు కావాల్సింది మీకు దొరుకుతుంది మీరు చదువుతున్నట్లయితే. స్వాధ్యాయం చేయండి. తర్వాత సజ్జన సాంగత్యం చేయండి. అంటే గ్రూప్ మెడిటేషన్స్, మీరు సజ్జన సాంగత్యంలో ఒక్కొక్కరి అనుభవాలు చెప్తూ ఉంటారు, దాని నుంచి మీకు ఒక మెసేజ్, మీకు కావాల్సిన మెసేజ్ అందుతుంది. కాబట్టి మీరు సజ్జన సాంగత్యం చేయండి, పిరమిడ్స్ meditation చేయండి. వీలైనంత వరకు పిరమిడ్కి రావడానికి మీరందరూ pyramid meditation చేయడానికి రావడానికి ట్రై చేయండి. తర్వాత వచ్చేసి శాకాహారం అండి, ముఖ్యంగా శాకాహారాన్ని తీసుకోండి, మాంసాహారం మనది కాదు. ఆరోగ్యం, ఆనందం మీ వద్దనే ఉంటుంది. ఈ నాలుగు చేసినట్లయితే మీరు చాలా ఆనందంగా జీవితంలో గడుపుతారు. నమస్కారం.